Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఒక రెసిపీ తోటి, అంతేకాకుండా నా న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాను అనేది బ్లాగ్లో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే నేను ఎండు చేపల కర్రీ అయితే చేస్తున్నాను, అందరికీ తెలిసిందే, కానీ నేను ఎలా చేస్తాను అని చెప్పేసి బ్లాగ్లో అయితే ఉంటుంది. ముందుగా అయితే ఎండు చేపలని మనము డ్రై రోస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండీ పెట్టు, అదే బాండీలో మనం ఆయిల్ అయితే కొంచెం పోసుకోవాలి. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఆడపడుచు కొడుకు తీస్తున్నాడు అనమాట. ఎప్పుడు నాతో తీసుకునే కంటే ఎవరన్నా మా వంటగదిలో ఏంటంటే స్టాండ్ పెట్టుకోవడానికి వీలు ఉండదు, ఎవరైనా తీస్తే బాగుండు అనుకుంటున్నాను, కానీ తీసేవాళ్ళు లేక నా వ్లాగ్స్ వీడియోస్ కానీ వంటలు కానీ చాలా అయితే స్కిప్ చేయాల్సి వస్తుంది ఒక్క చేతితో చేసుకున్న. అందులో మార్నింగ్ టైం అయితే హడావుడి ఉంటుంది కదా అని చెప్పేసి చాలా వీడియోస్ అయితే స్కిప్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు అల్లుడు ఉండటం వల్ల వీడియో అయితే తీశాడు. ఇంకా వంటల్లోకి అయితే వెళ్తే ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే తర్వాత కరివేపాకు అయితే వేసుకొని కలర్ లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర అనమాట, ఆప్షనల్ కానీ బాగుంటుంది. జీలకర్ర తినటం వల్ల ఏంటంటే అరుగుదల ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంచెం జీలకర్ర అయితే తిని వాటర్ తాగితే రిలీఫ్ ఉంటుంది. మాకు తెలిసి ఓన్గా మేము ఎక్స్పీరియన్స్ చేసిన అదనమాట. ఇప్పుడు ఒక టిప్ లాగా ఉపయోగపడుతుంది అనేది చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అనమాట, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఆ పచ్చి పసుపు కూడా పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కూరల్లో మనము పసుపు తర్వాత వేసే కంటే పోపులోనే పసుపు వేస్తే ఏంటంటే అదొక ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి కూడా ఇలా కూడా ట్రై చేయండి. తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత మనము డ్రై రోస్ట్ చేసుకున్న చేపలు ఉన్నాయి కదా, ఎండు చేప ముక్కలు, వాటిని అయితే వేసుకొని ఒక్కసారి మొత్తం అయితే మనము కలుపుకోవాలి. ఇలా ముందుగా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నీసు వాసన ఎక్కువ అయితే అనిపించదు. అది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకు మంచిగా అనిపిస్తుంది, నేను అలా చేస్తాను. ఇంకా వా తినే అనమాట మా అల్లుడు, ఇంకా నేను కూడా తీస్తానని చెప్తే అదే తిప్పుతా వీడియోలో కనపడతా అత్త అంటే ఇంకా వీడియోస్ అయితే తీస్తున్నా తీసాను అనమాట నేనే. ఇంకా ఈ వీడియోలో మా పాప కూడా యాడ్ అవుతూ ఉంటుంది. చేసింది ఒక్క వంట కానీ వంద మంది హ్యాండ్స్ అయితే ఈ వీడియోలో అయితే ఈ కర్రీలో అయితే ఉంటుంది. ఇంకా ఫ్రై అయిన తర్వాత టమాటాలు మనం సన్నగా తరుక్కున్న టమాటాలను అయితే వేసుకొని సాల్ట్ అయితే మీ టేస్ట్ సరిపడా ఒకేసారి వేసుకోండి. టమాటాలలో ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. మొత్తం కలుపుకొని మెత్తగా స్మాష్ అయ్యే వరకు అయితే మనం ఇక టమాటాలను అయితే మనం ఉడకబెట్టుకోవాలి. ఇంకా మా పాప కూడా వచ్చి యాడ్ చేసింది అనమాట. నేను కూడా వంట తిప్పుతా అన్నట్లుగా వస్తుంది. నేను వంట గదిలోకి వస్తే చాలు ఫ్రెండ్స్, అసలు ఊరికి వస్తూ ఉంటుంది వీడియోలో కనపడాలని. ఇక మా పాప కూడా ఫ్యూచర్లో యూట్యూబర్ అవుతుందేమో చూడాలి నాలాగా. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా అదృష్టం పెట్టి పుట్టాలని అయితే నేను అనుకుంటున్నాను. ఎంత కష్టపడితే కానీ ఇప్పటికీ ఆరు వందల సబ్స్క్రైబర్స్ మాత్రమే అయ్యారు. బ్లాగ్స్ చేద్దామన్నా ఏదన్నా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఉంటేనే చేయాలి. అంటే అంతేకాకుండా తీసేవాళ్ళు కూడా ఉంటేనే మనకి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒక్కళ్ళమే తీసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకో అంటే వాయిస్ ఓవర్ అంటే ఇస్తాం కానీ ఇక వీడియోస్ తీసే టైంలో ఎవరన్నా మాకు వంటగదిలో ఏంటంటే స్పేస్ లేదు కదా, అందుకని ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా మా పాపతో కొంచెం ముచ్చట్లు తనతో మాట్లాడేద్దాం అనుకున్నాను కానీ సాంగ్స్ డిస్టర్బెన్స్ వల్ల నేను మా పాపతో మాట్లాడకుండా తీరా వాయిస్ రికార్డ్ ఇచ్చేటప్పటికి ఇంకా వాయిస్ వినపడుతుంది. తర్వాత ఇంకా కూరలోకి అయితే వెళ్ళిపోదాం. మంచిగా టమాటాలు అయితే ఉడికిపోయిన తర్వాత ఇంకా మనకు ఉంది కారం ఒకటి. మీకు ఆప్షనల్ అంటే ధనియాల పిండి కానీ గరం మసాలాలు కానీ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. మనకి వద్దు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఇక కర్రీని అయితే ఆఫ్ చేసుకోవడం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎలా ట్రై చేస్తారో, ఇంకేమన్నా ప్రాసెస్ దీంట్లో ఏమన్నా వేసుకుంటారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే అందరికీ ఒకే రకంగా రావాలని లేదు, వచ్చు అని అని కాదు, కానీ ఇంకేమన్నా ఇలా కొత్తగా ట్రై చేయొచ్చేమో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అబ్బా. ఇంకా మేము థర్టీ ఫస్ట్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ సారీ ఈవినింగ్ టైంలో నేనైతే బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళాను ఐబ్రోస్ చేయించుకోవడానికి మాత్రమే అబ్బా. నేను ఐబ్రోస్కి వెళ్తాను, అది కూడా వన్ ఇయర్ కూడా అవుతుంది అనుకుంటా ఐబ్రోస్ కూడా చేయించుకొని కూడా అని చెప్పేసి ఇంకా పండగ టైంలో ఐబ్రోస్ చేయించుకుందామని అయితే వెళ్ళాను. నేను క్రిస్మస్ రోజున ఎప్పుడు నేను అక్కడ మధుర వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను, కాకపోతే అక్కడ నేను తీయలేదు. అందుకని ఐబ్రోస్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి సమయం కుదిరింది, ఫస్ట్ పాకనైతే వీడియో తీసాను అనమాట. ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. చర్చిలో చిన్నపిల్లలతో ఇలా కంఠస్థ వాక్యాలు అప్పచెప్పించుకో అంటే చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇలా చర్చిలోనే మాకు టైం స్పెండ్ అవుతుంది, చాలా కానీ సంతోషంగా అయితే అనిపిస్తుంది. చర్చికి వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా, బయట ఆలోచనలు అనేవి ఏమీ లేకుండా మాకైతే నాకు నా విషయానికి వస్తే చాలా సంతోషంగా ఏ ఆలోచన లేకుండా ఏదన్నా ఉందంటే అది చర్చి మాత్రమే. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మొబైల్తోనో లేకపోతే ఇంట్లో ముచ్చట్లతోనో ఎవరో ఒకళ్ళు ఉంటారు, కానీ ఏ ఆలోచన లేకుండా ఉంది అంటే నాకు అది చర్చి అనమాట. అందుకని ఎక్కువ శాతం నా వీడియోస్లో నేను చర్చికి వెళ్ళింది అదే ఆ వ్లాగ్స్లోనే ఎక్కువ నాది కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే నేను చిన్న పాప అవడం వల్ల నైట్ టైంలో కూడా నేను వెళ్ళలేకపోతున్నాను. తను కొంచెం పెద్ద అయినప్పుడు ఖచ్చితంగా అయితే నైట్ కూడా వెళ్తూ ఉంటాను. ఇంకా సారీ అందరికీ చెప్పానో లేదో కానీ అందరికీ అయితే wish you happy new year అబ్బా. ఇంకా మేము చర్చికి వెళ్ళి వచ్చాము. మా పాప అవుట్ఫిట్ నాది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది నేను విడిగా క్లాత్ అయితే తీసుకున్నాను. అంటే మీటర్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అనమాట మాకు అమ్ముతున్నారు. కానీ చూడటానికి అంటే కట్టుకుంటే చాలా బాగుంది. కాకపోతే వీడియోలో ఎట్లుందో కానీ చూసి కామెంట్ చేయండి. నేను ఆరు మీటర్లు తీసుకున్నాను. అర మీటర్ మా పాప ఫ్రాక్ అయితే అయింది. మా పాప ఫ్రాక్ కూడా కుట్టినందుకు వన్ ఫిఫ్టీ అనమాట. క్లాత్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అన్నారు. సరే మామ్ అండ్ డాటర్ లాగా మ్యాచింగ్ ఉంటుందని చెప్పేసి నా బ్లౌజ్ పీస్కి అట్లా నెక్ దగ్గర వేసి స్టిచ్ చేసింది అనమాట. చాలా బాగుంది. ఇంకా మేము కేక్ కటింగ్ అయితే చేసాము. మా వీడియోస్లో అయితే ఎవరు కనపడం, మా పాప నేను తప్పితే ఎవరు కనిపించరు. ఎందుకంటే ఒకళ్ళకి ఇష్టం లేకుండా మనం బలవంతంగా మన వీడియోకి లాగాలంటే అది వాళ్ళ ఇష్టం ఉంటేనే అనమాట. తర్వాత వచ్చేసి నేను క్యాండిల్ ఎందుకంటే ఆర్పలేదు, న్యూ ఇయర్ కదా వెలుగుతూ ఉండాలని చెప్పేసి నేను ఆర్పలేదు, వదలేదనమాట. ఇక అమ్మ ఫ్యాన్ వేసేసరికి ఫ్యాన్తో ఆటోమేటిక్గా అది ఆగిపోయింది. అందరికైతే ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అబ్బా. ఇంకా పాపతో కేక్ కట్ చేయించుదామంటే తను చర్చికి వెళ్ళి వచ్చాం కదా, అప్పటికి వన్ అయిందనమాట. నిద్రపోలేదు, అంటే నిద్రపోయి లేసింది. అదే నిద్రపోయి లేసటం వల్ల కొంచెం మత్తుగా ఉంది. తర్వాత అయితే ఇంకా కట్ చేసింది అనమాట. మేము ఇద్దరం అయితే కేక్ కట్ చేసి చాలా సంతోషంగా అయితే మా హ్యాపీ న్యూ ఇయర్ని ఈ న్యూ ఇయర్లో నాతో పాటు మీరు కూడా సుఖ సంతోషాలతో మీ డ్రీమ్స్ని నెరవేర్చుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయింది. మా పాప డ్రెస్ చేంజ్ చేసుకొని నేను ఇంకా ముగ్గులు వేసాను, కానీ కలర్స్ అయితే వేయలేదు. ఇంకా మా తమ్ముడు అయితే కలర్స్ వేసాడు, అదే చెప్తున్నాను అనమాట. ఇంకా టైం ఓపిక లేదు, సర్లే కా ఏం కాదులే అని చెప్పేసి కలర్స్ అయితే నేను ఏం వేయలేదమ్మా. హ్యాపీ న్యూ ఇయర్ ఒక్కదానికి నేను కలర్స్ అయితే వేశారు. అది మొత్తం ముందు వేసాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా వేసుకుని కలర్స్ వేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ పండగల టైంలో హడావుడిగా ఉండటం వల్ల ఇక చేయలేకపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ఆఫ్టర్నూన్ అయిందిలేండి. నైట్ మొత్తం చర్చిలో సరిపోయిందని చెప్పేసి మరి లెవెన్ థర్టీకి ప్రేయర్ అయితే స్టార్ట్ చేసాము అందరము. ఇంకా హ్యాపీగా కొత్త బట్టలను అయితే ధరించుకొని చర్చికి అయితే వెళ్ళాము. ఇదండి నా హ్యాపీ న్యూ ఇయర్. ఇలా హ్యాపీగా జాస్.